బ్రో. మొత్తం తెలంగాణ అంతా వెయిట్ చేస్తుంది, నైజాం అటు ఆంధ్ర మొత్తం స్ట్రైట్ సినిమా కదా, చాలా ఇయర్స్ తర్వాత ఫుల్ ఫుల్ ఫైర్ మీద ఉన్నారు ఫ్యాన్స్ అంతా, చాలా హైప్ తో ఉన్నాం.
పుష్ప రికార్డులు బ్రేక్ చేస్తుంది అంటున్నారు, బ్రేక్ చేసే అవకాశాలు ఉన్నాయా?
అవన్నీ అంటే ఇంకా ఆల్రెడీ హైప్ తో ఉన్న సినిమాలు కదా బ్రో అవి. పుష్ప వన్ వచ్చాక టూ కదా క్రేజ్, పుష్ప ఫస్ట్ కూడా అంత లేదు కదా. ఏదో లేదా Pawan Kalyan హవా తెలుగు స్టేట్స్ లో కొట్టేసిద్ది బ్రో, తెలుగు స్టేట్స్ లో మాత్రం డోకా లేదు, కొట్టేసిద్ది. అవన్నీ క్రేజ్ తో వచ్చినాయి కదా, ఆ నంబర్స్ వేరు, మన తెలుగు స్టేట్స్ నంబర్స్ వేరు. మన తెలుగు స్టేట్స్ మాత్రం స్వీప్ కొట్టేస్తారు నాకు తెలిసి. హిట్ టాక్ వస్తే చాలు బ్రో, అయిపోయింది సినిమా మొత్తం మాయా రికార్డులు. ఇంకా
అంటే ఏ కోట్లు రెండు వందల కోట్లు క్రాస్ చేసే అవకాశాలు ఉన్నాయా?
Three hundred to five hundred easy to easy లేపేస్తారు bro, three hundred to five hundred.
Premiere shows కి చాలా ఎక్కువ కాస్ట్ పెట్టారని చాలా మంది విమర్శిస్తున్నారు. దానికి మీరు యాజ్ ఏ ఫ్యాన్ గా మీరేమంటారు?
అందరు అందరు తీసుకుంటున్నారు కదా బ్రో, ప్రతి సినిమాకి ఇస్తున్నారు కదా, ఈ సినిమాకే కాదు కదా.
అంటే లాస్ట్ టైం వార్ టూ కి అండ్ మిరాయికి ఇవ్వలేదు కదా, ఓన్లీ Pawan Kalyan సినిమా ఒకదానికే ఇచ్చారు, ఎందుకు ఇచ్చారని చెప్పి చాలా మంది క్వశ్చన్ చేస్తారు.
అలా అలా ఏముంది బ్రో, అల్లు అర్జున్ పుష్ప టూకి ఇంకా బాగా ఇచ్చారు, దీనికన్నా ఎక్కువ హైక్స్ ఇచ్చారు కదా పుష్ప టూకి, దా అలా ఏం లేదు. ఇంకో వాళ్ళ రిక్వెస్ట్ బట్టి ఉంటది.
సో ఈ సినిమాలో ప్రకాష్ రాజ్ గారు కూడా ఉన్నాడు, సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఏముంది బ్రో, యూజువల్ గా తీస్తానే ఉంటారుగా వాళ్ళు, వాళ్ళ కాంబినేషన్ బాగానే ఉండేది ఎప్పటి నుంచో, బాగానే ఉండేది.
Pawan Kalyan గారు ఒక డైలాగ్ చెప్తాను.
నాకు కొంచెం తెక్కు ఉంది, దానికి లెక్క ఉంది.
Thank you.
Thanks.